ఎంత పెట్టుబడి పెట్టినా కూడా మాది మాకు అసలు ఇంట్లో నుంచే మేము పెట్టవలసి వస్తుంది కాబట్టి ఏం రూపాయి కూడా మిగలట్లేదు మాకు. అయితే నేను మా సారు బాగా ఆలోచించినాం. అయితే మనకి ఇలా అయితే కుదరదులే కానీ మీ అమ్మ ఊరికే రమ్మంటుంది కదా, ఇదేదో పెట్టుబడి లేదంట, మనం ఇంట్లో వాడుకుంటేనే వస్తుందంట అంటుంది కదా, ఒకసారి వెళ్ళి రమ్మని చెప్పేసి అన్నది అన్నాడు అతను. అయితే వచ్చిన ఒకరోజు వచ్చిన లాస్ట్ సీట్లో కూర్చున్నా. ఆ రోజు శంకర్ సారే వచ్చిండు, కానీ నాకు వాళ్ళు పరిచయం లేదు, నేను వాళ్ళకి పరిచయం లేదు. నాకు ఐడి ఇచ్చిందిలే మా అమ్మలే, కానీ ఒక్కరోజు మీటింగ్కి కూడా రాలే. ఒక నెల రోజులు అంతే గడిపిన అన్నట్టు వస్తా వస్తా అని చెప్పేసి అనేది. అలానే ఒక వన్ మంత్ అయిపోయినాక ఊరికే రమ్మంటుంది కదా వెళ్ళమంటే వచ్చిన, వచ్చి విన్నాలే కానీ ఏం అర్థం కాలే. ఫస్ట్ టైం వస్తే మనకు అర్థం కాదు కదా, విన్నా కానీ ఏం అర్థం కాలేదు. అయితే వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళినాక ఇక రాజబాబు సార్ ఊరికే కాల్ చేసేది. అసలు చాలా గ్రేట్ రాజబాబు సార్ అయితే. మా అమ్మ ఐడి ఇచ్చేలే కానీ నాకు మొత్తం చెప్పడం మొత్తం రాజబాబు సార్ ఎంకరేజ్ చేయడం, మేడం మీ పిల్లల ఫ్యూచర్ కోసమని ఆలోచించండి మేడం, మీ భవిష్యత్తు కోసమని చూసుకోండి మేడం, మనం ఎంత చేసుకున్న అంత వస్తుంది మేడం, మనం ఏమైనా చేసినా కూడా మనకి ఏమైనా ఇప్పుడు జాబులు వస్తాయా, ఏం రావు, చదువుకున్నా కూడా మనకేం ఫలితం లేదు. డిగ్రీ చదివినా నాకేమైనా జాబ్ వస్తుందా ఇప్పుడు పోయి నెల కనీసం పది రూపాయలు వంద ఇంట్లో ఇంకా మనం ఎంత పోయి బయట ఖర్చు పెట్టొద్దాం కానీ మనకు నెలకు ఐదారు వేలు అన్న వస్తాయా, ఏం చేయలేం కదా. మనం పిల్లల్ని చూసుకుంటూ అటు వ్యవసాయం చూసుకుంటూ ఇది ఎక్కడికి వెళ్ళినా చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు అన్నట్టు. అలా అని సరే ఆలోచించిన మా సార్ అన్నాడు కదా, ఈ వెస్టీజ్లో కనుక నీకు నెలకి ఇరవై వేలు వచ్చిందనుకో నేను ఆ వ్యవసాయమే బంద్ చేస్తా అని చెప్పేసి అన్నాడు మా సారు కూడా.
వావ్, క్లాప్స్ చేయండి.
నాకు కొద్దిగా హెడేక్ ప్రాబ్లం ఉండే, హెల్త్ ప్రాబ్లం ఉండేది. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో కానిస్టేబుల్కి అప్లై చేద్దామని సర్టిఫికెట్స్ మొత్తం కాలేజీకి వచ్చిన, వచ్చి అది కొడకళ్ళకి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అవన్నీ పెట్టేసి వచ్చినాం అన్నట్టు. పెట్టి ఇంటికి వచ్చినాక పోయిన డ్రెస్ చేంజ్ చేసుకుని పోయేసరికి కరెంట్ షాక్ కొట్టింది. అప్పుడు కింద బండ ఉన్నది, క్లిప్ పెట్టుకుని ఇక్కడ ఆ బండ మీద పడ్డా. పడితే అప్పుడు నాకు మైగ్రేన్ నొప్పి లాగా స్టార్ట్ అయింది బాగా. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా స్కానింగ్ తీయించుకున్నా, త్రీ మంత్స్ బయట మెడిసిన్స్ కూడా వాడిన, అయినా కూడా నాకు అసలు వేసుకున్నంతసేపే తలనొప్పి లేసేది, తగ్గేది. మళ్ళీ యథావిధిగా మళ్ళీ అంతే వచ్చేది. గట్టిగా ఏడ్చిన, పిల్లలతో వర్రిన గట్టిగా, మామూలుగా నేను ఇంటికాంచి రోడ్డుకు ఎండకు వచ్చినా కూడా నాకు తలనొప్పి లేసేది బాగా. ఊరికే అనుకునేది వామ్మో నేను ఈ ఎండకు అసలు బయటకే వెళ్ళకపోయేది, ఏం పని కూడా చేయలేకపోయేదాన్ని. ఇంట్లో తిరుగుతుంటే నాకు కాలు ఏళ్ళు గుంజేది, నాకు ఏడు శాతమే ఉండేది బ్లడ్ కూడా. అయితే మా అమ్మ అనేది, అమ్మ మనకు ఏ జాబులు పనికిరావు బిడ్డ, అది పోలీస్ వద్దు ఏదొద్దు, నువ్వు సపరేట్గా ఇంట్లోనే ఉండు అని ఇక సపరేట్గా పెళ్లి చేసేసారు నాకు. ఆ పెళ్లి చేసినాక కూడా ఒక పదేళ్ళ దాకా ఇంట్లోనే ఉన్నా. స్టిచ్చింగ్ నేర్చుకున్నా. ఆ మిషన్ కుడుతుంటే కూడా వంద రూపాయలు ఇస్తారు వాళ్ళ మిషన్ కుట్టినా కూడా. ఆ వంద రూపాయలకు మళ్ళీ అప్పుడు ఇప్పుడు కూడా నేను ఏ రెండు మూడు నెలలకో ఇస్తాను నాకు ఆ డబ్బులు కూడా. గట్టిగా అడగలేను దాన్ని అన్నట్టు నేను. ఇక ఈమె నిమ్మలంగానే అడుగుతుంది కదా అన్నట్టు వాళ్ళు కూడా ఇచ్చేటోళ్ళు కాదు. అయితే అనుకున్నాము ఈ మిషన్ కూడా పనికిరాదు నాకు అని పక్కకేసిన దాన్ని కూడా. ఈ వెస్టీజ్లో జాయిన్ అయిన కాంచి ఆ మిషన్ కూడా కుట్టట్లేను. ఎప్పుడన్నా ఉంటే ఇంకా అటుకు పోతానా లేకపోతే వ్యవసాయం పనికి పోతానా, చిలకడికి పోయి చూసుకుంటున్నా. అయితే ఇంటికాడ తిరుగుతున్నా కాళ్ళు గుంజేది. అప్పుడు వెస్ట్ మా అమ్మ అన్నది కదా, నీ ఐడి కింద ఏం తీసుకోకుంటామే కానీ నా ఐడి కింద అన్న తీసుకుంటూ సప్లిమెంట్.
రా అని చెప్పేసి అన్నది. స్టోర్కి వచ్చిన వచ్చి ఏ మా అమ్మ ఐడి కిందనే కదా, అంత నమ్మకం లేదన్నట్టు నాకు ఫస్ట్. అయితే మా అమ్మ ఐడి కిందనే కదా, అమ్మకట వంద పీవీలు కావాలంట, ఏదో ఒకటి తీసుకుందాంలే అని బ్లడ్ కోసం, బ్లడ్ ఇంప్రూవ్ కావడం కోసమే ఐరన్ ఫోలిక్ ఒకటి, స్పూరిలినా ఒకటి, మళ్ళా చక్రా మ్యాక్స్ ఒకటి, మూడు తీసుకున్నా. నాకు చెప్పాలంటే ఆ రోజు ఇక్కడ నుంచి తీసుకొని ఇంటికి వెళ్ళిన రోజు కూడా బాగా తలనొప్పి లేసింది, వామిటింగ్ లాగా అనిపిస్తుంది, అది బయటికి రాదు, పడుకున్నా కూడా నిద్ర పట్టదు. ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసుకుంటేనే నిద్ర పడుతుంది. అయితే అట్లా వేసుకున్నా, వేసుకున్నాక తెచ్చుకొని వేసుకున్నాక సెట్ అయింది. అయితే మా అమ్మతో చెప్పిన, అమ్మో నాకు ఈ రోజు కూడా తలనొప్పి లేసిందమ్మా, ఇక నేను ఏ మీటింగ్లకు రాను, ఏం రాను, ఈ మందులు కూడా ఏం, ఈ సప్లిమెంట్స్ కూడా ఏం నాకు అంత సెట్ కాలేదు అన్నట్టు అన్న. అంటే నువ్వు రోజు వేసుకో బిడ్డ, ఒక రోజు రెండు రోజులు వేసుకుంటే సెట్ కాదు అని చెప్పేసి అన్నది. అంటే ఒక టెన్ డేస్ వేసుకున్నా కంటిన్యూషన్గా. వేసుకున్నాక కొద్దిగా అప్పుడు మొక్కజొన్న వేసినాం, సమ్మర్ సీజన్, మార్చ్ ఏప్రిల్ ఏప్రిల్ అంటే మే బాగా మీ లేట్గా వేసినాం అన్నట్టు. నేను నాకు ఇంట్లో ఉంటేనే తలనొప్పి లేసేది. ఆ ఎండ పనికి కూలోళ్ళతో పాటు నేను కూడా చేసిన, వాళ్ళకి మంచిలు పోసిన, కూలోళ్ళతో పాటు నేను కూడా చేసిన అన్నట్టు. మా అమ్మ నాకు మంచిగా అనిపించింది, ఏంది అసలు నాకు ఇంట్లో ఉంటేనే నాకు తలనొప్పి లేసేది, ఆ ఎండ పనికి పోయినా కూడా నాకు ఏమంతా అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు, మంచి కాలేలు కూడా గుంజడం తగ్గింది అని అనుకున్నా. అప్పటి నుంచి మన హెల్త్ కూడా బాగుంది, మంచిగా బ్లడ్ కూడా నాకు ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంటేజ్కి వచ్చిందండి. నాకు ఎప్పుడు చూసినా సేవనే ఉండేది, ఎంత తిన్నా కూడా సేవనే ఉండేది అన్నట్టు. అసలు నాకు ఇంట్లో తిరిగితేనే కాలేలు గుంజే, నా పిల్లలతో ఊక అనుకునేది నేను, చీ వీళ్ళు ఊక వర్రిస్తారు, నాకైతే వాళ్ళు గట్టిగా వర్తాలన్నా నేను ఇంట్లో ఉండకపోయేది. ఇప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా వర్రగలుగుతున్నా, చేయగలుగుతున్నా అన్నట్టు.
Super.
ఇక అంతా మనుషులు హెల్తీ, బాగా హెల్తీ కూడా ఉన్నది. ఇక అనిపించింది, అరే మనం షాప్లో కిరాణా షాప్లో కొనుక్కొచ్చుకుంటున్నాం, మనకు రూపాయినా రిటర్న్ ఇస్తారా అండి? మన తోడు పిల్లలు వస్తారు, వాళ్ళకి ఒక చాక్లెట్ ఇవ్వమన్నా వాళ్ళు ఇవ్వరు. ఇక ఇల్లు ఎట్లుందంటే మనం కొన్నందుకు మనకు ఫ్రీగా ప్రొడక్ట్ ఇస్తారు, బోనస్ కూడా పడుతుంది అన్నట్టు.
Yes.
అట్లా మంచిగా టీం వర్క్ చేయగలుగుతున్నాం, చేసుకోగలుగుతున్నాం. ఇటు ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం ఉంటుంది. అలానే ఇక మా సార్ కూడా చెప్పేసి బాగా ఎంకరేజ్ చేస్తాడు మమ్మల్ని కూడా. అతను సాఫ్ట్వేర్ చేసినా కూడా అసలు ఈ ఫీల్డ్లో వ్యవసాయం చేసుకుంటాము అనిపించింది, వ్యవసాయం చేసుకుంటే ఏం మిగలట్లేదు, ఏం లేదు అని దీంట్లోనే నువ్వు చేసుకో అనేసి నన్ను చ త్వరలో మీటింగ్ ఉందంటే మా సార్ నన్ను స్కూటీ ఇచ్చి మరీ పంపిస్తారండి. ఆ చిలకడికి అతను నడుచుకుంటూ పోయి అయినా కూడా ఆ ఎండల నన్ను స్కూటీ ఇచ్చి పంపిస్తాడు మా సారు.
Super.
మీటింగ్ ఉందన్నా కూడా నువ్వు ఈరోజు రాకుంటే వెళ్ళ మీటింగ్కి వెళ్ళు, రేపు పని చేసుకుందాం అని చెప్పేసి అంటాడు. తనకు కూడా బాగా అర్థమైంది. ఇక అట్లాగా చేసుకుంటున్నా, చేసుకుంటూ పోతున్నామండి.
First income.
Wish you well. Thank you.
First income. Income income.